TV4 Telugu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని ఎస్బీఐ బ్యాంకులోని రుణమాఫీ కోసం వచ్చిన రైతుల నుండి అందిన కాడికి దోచుకుంటున్నటువంటి బ్యాంక్ అధికారులు, బ్రోకర్లు. రైతు వద్ద ఖాళీ ఓచర్ల పైన సిగ్నేచర్ తీసుకుని డబ్బులు మీ అకౌంట్లో వేస్తాం, వెళ్ళిపోండి అని అంటున్న అధికారులు. రైతు నిజాయితీగా ఫామ్స్ తీసుకుని వస్తే అతని వద్ద ఫామ్స్ తీసుకోవడం లేదు. బ్రోకర్ త్రోవగానే తీసుకొని వస్తే ఒక్కొక్క రైతు వద్ద 10 నుంచి 20 వేల వరకు దోపిడీ చేస్తున్న బ్యాంక్ అధికారులు. ఒకరి పేరు నుండి మాఫీ జరిగితే ఇంకొకరికి డబ్బులు ఇచ్చిన సంఘటనలు కూడా ఎస్బీఐలో చోటు చేసుకుంటున్నాయి. ఎలాగైనా సరే ప్రభుత్వం మాఫీ చేసిందనే ఉద్దేశంతో రైతులు బ్యాంక్ అధికారులు ఎన్ని డబ్బులు ఇస్తే అన్ని తీసుకొని తిరిగి వెళ్తున్నారు. రైతు ఏమైనా గట్టిగా మాట్లాడితే నీది పాత బకాయి ఉంది, 2 నెలల తర్వాత బ్యాంకుకు రావాలని ఆ రైతును పంపించేస్తున్నారు. మాఫీ అయినట్టు మెసేజ్ వచ్చినా డబ్బులు మాత్రం ఇవ్వటం లేదు. నారాయణఖేడ్ నియోజకవర్గంలోని ఊరికొక బ్రోకర్ను పెట్టుకుని బ్యాంక్ అధికారులు రైతు బ్యాంకులకు వచ్చినటువంటి ఫీల్డ్ ఆఫీసర్లను లోన్ కడతానని అడిగినా మీ ఊళ్ళో ఉన్న బ్రోకర్లను సంప్రదించండి అని ఫీల్డ్ ఆఫీసర్లే రైతులకు సలహాలు ఇస్తున్నారు. ఒకప్పుడు బ్రోకర్లు అంటే ఆర్డీఓ ఆఫీస్ వద్దనే ఉండేవారు. కానీ ఇప్పుడు నారాయణఖేడ్లో ప్రతి బ్యాంకుల్లో 10 నుంచి 20 మంది బ్రోకర్లు ఉంటున్నారు. రైతు బ్యాంకుకు వచ్చి లోన్ కడదాం అన్న ముందు బ్రోకర్నే సంప్రదించమని చెప్పి బ్యాంక్ అధికారులు చెప్తూ ఉన్నారు. అసలు రైతుకు ఫీల్డ్ ఆఫీసర్ ఎవరో, మేనేజర్ ఎవరో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. లోను కట్టినా తీసుకున్న బ్రోకర్లతోనే నడుస్తున్న బ్యాంకులు ప్రభుత్వం కానీ జిల్లా కలెక్టర్ కానీ దీనిపై సరైన నిఘా పెట్టి ప్రభుత్వం నుండి రుణమాఫీ అయిన రైతులకు న్యాయం జరిగే విధంగా చూడాలని రైతులు కోరుకుంటున్నారు.
నా పేరు నరసింహులు. ఈ నారాయణఖేడ్ నియోజకవర్గం చూసుకున్నట్లయితే ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణాల మాఫీ చేయడం జరిగింది. ఈ రుణాల మాఫీ పేరుతోని రైతులు బ్యాంకులు పోవడం వల్ల అక్కడ ఏదైతే బ్యాంక్ అధికారులు బ్రోకర్లతో కుమ్మక్కాయి రైతులకు మాత్రము ఎలాంటి లావాదేవీల విషయంలో సరిగా చేయకుండానే మోసం చేసే పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు రైతులు డైరెక్ట్ బ్యాంక్ మేనేజర్ దగ్గర కానీ అదేవిధంగా అధికారుల దగ్గర, బ్యాంక్ అధికారుల దగ్గర పోతే రేపురా ఎల్లుండ్రా అని సతాయించుకుంటూ ఈరోజు బ్రోకర్ తీసుకెళ్తే ఖాళీ ఓచర్ల మీద సంతకం పెట్టుకుంటూ బ్రోకర్ల పేరు మీద ఏదైతే ఉన్నారో వాళ్ళు ఎంత రాస్తారో కూడా రైతులకు తెలియదు. అమాయక రైతులను చూసి ఈరోజు బ్రోకర్లు అదేవిధంగా బ్యాంక్ అధికారులు కలిసి ఈరోజు మోసం చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. దీనిపై ఎంతైనా పై అధికారులు స్పందించి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంతైనా ఇస్తుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి దానికి సరిగా రైతులకు అందే విధంగా పై అధికారులు స్పందించాలని కోరుతా ఉన్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.